nandyala జిల్లా srisailam నియోజకవర్గం సున్నిపెంటలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక srisailam నియోజకవర్గం అభివృద్ధి చెందిందని, చంద్రబాబు ప్రభుత్వంలో srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి ఆధ్వర్యంలో గడిచిన ఏడాది కాలంలోనే 150 కోట్లతో గ్రామాల అభివృద్ధి, మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టి అభివృద్ధి చేసి చూపించారని మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేళ్ల సురేష్ వెల్లడించారు. అయితే గత 4 రోజుల కిందట వైసీపీ నాయకులు టీడీపీ ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారని, srisailam నియోజకవర్గం అసలు అభివృద్ధికి నోచుకోలేదనే విమర్శలతో వాస్తవం లేదని వైసీపీ పార్టీ చేసిన ఆరోపణలను ఖండిస్తున్నామన్నారు. ఏడాది కాలంలో టీడీపీ చేసిన అభివృద్ధి వైసీపీ పార్టీ చేయలేకపోయిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇసుక రేట్లు పూర్తిగా తగ్గిపోయాయని, ప్రజలకు అందుబాటులో ఉచిత ఇసుక పాలసీ తెచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదేనని అన్నారు. తెలుగుదేశం పార్టీపై స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిపై, కూటమి నాయకులపై కొందరు ఆరోపణలు చేయడం సరికాదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించిన దాని మీద మేము ఇప్పుడు ఖండిస్తున్నాం. మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో జరిగిన అభివృద్ధి, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సరిచూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే
గత వైసీపీ గవర్నమెంట్లో కనీసము గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి.
ఈ ఇసుక దందా అని చెప్పేసి నిన్న 3 రోజుల కిందట ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇసుక దందా అంటే రేటు పెరిగిన దాన్ని ఇసుక దందా అంటారు, కానీ తగ్గించిన దాన్ని ఇసుక దందా అని ఎక్కడ అనరు.
గత 5 సంవత్సరాల కాలంలో మీరు సున్నిపెంటలో ఎక్కడైనా కానీ స్ట్రీట్ లైట్స్ ఎన్నో వీధి సమస్యలు సాల్వ్ చేయలేదు. అలాగే ఇప్పుడు కూటమి
దానికి ఒక అనాలిసిస్ ప్రకారం వీటికి వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే ఒక విధంగా ఇండస్ట్రీస్ భయపడతారు. అందుకనే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. వాళ్ళు కేవలం అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెడుతున్నారు తప్ప వాళ్ళందరినీ వేసిలండం సభ్య సమాజం తలదించుకుంటుంది. ఒక మహిళలను 360 దాదాపు 3 సంవత్సరాలు.
మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శించిన దాని మీద మేము ఇప్పుడు ఖండిస్తున్నాం. మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో జరిగిన అభివృద్ధి, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సరిచూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మా ప్రభుత్వంలో ఒక సంవత్సరంలో నియోజకవర్గం అభివృద్ధి 150 కోట్లతో ఒక ఏడాదిలో జరిగినది. వీధి లైట్లు అయితేమి, సీసీ రోడ్లు అయితేమి, తాగునీటి సమస్య అయితేమి మా ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. కానీ మా పార్టీ పైన ఇలా విమర్శించటం సరికాదు. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ చూసినా ఏమి చేసినా కబ్జాలే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ దానికి ప్రోత్సహించదు, అలాంటి పనులు చేయరు. మా ఎమ్మెల్యే గారు కానీ మా ఇన్ఛార్జి గారు కానీ మాకు అలాంటివి ప్రోత్సహించరు. మా ఇన్ఛార్జి పైన రాళ్ళు వేయటము, తగిన బండలు వేయటం సరికాదు.
ఇకపై అలాంటి చూసుకోండి, మీరు కూడా ఎవరు ఏంది అనే దాన్ని బట్టి మీరు చూసుకోండి. మా ప్రభుత్వంలో 6,000కే ఇసుక ఇస్తున్నాం. వాళ్ళ ప్రభుత్వంలో 12,000 రూపాయలు కానీ 13,000 ఒక ట్రాక్టర్ ఇసుక. మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినది 6,000 రూపాయలకు ఇస్తున్నాడు ఇసుక, 6 నుంచి 7,000కు ఇస్తున్నాడు.
6,000 నుంచి 7,000, 6,000 నుంచి 7,000
ఇక్కడ బీటీ రోడ్లు ఉన్నాయి, మరమ్మతులు కానీ 5 ఏళ్లలో ఎక్కడైనా చేశారా? మేము ఇప్పుడు మరమ్మతులకు వాటన్నిటిని కూడా మేము ఇప్పుడు సొంత నిధులతో రేపు ఒక నెల లోపల వేసి చూపిస్తాం.
సొంత లేదు.
మేము ఏదలుచుకున్నాం కూడా కాలువలు కానీ ప్రతిదీ సున్నిపెంట అభివృద్ధి కోసమే మా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి కోసం కృషి చేస్తారు.